ఈరోజు మనం మాట్లాడుకోబోయేది team India star allrounder Hardik Pandya గురించి. హార్దిక్ పాండ్యా తన గర్ల్ ఫ్రెండ్ మహికా శర్మతో కలిసి నూతన సంవత్సరాన్ని ఘనంగా స్వాగతించారు. జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున హార్దిక్ తన ఇన్స్టాగ్రామ్లో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన అందమైన ఫోటోల డంప్ను షేర్ చేశారు. ఈ పోస్ట్లో హార్దిక్ మరియు మహికా శర్మ ఇద్దరు మెరూన్ లేదా ఎరుపు రంగు ట్రెడిషనల్ దుస్తుల్లో కవలల్లా కనిపించారు. హార్దిక్ ఎరుపు కుర్తా ధరించగా మహికా ఎరుపు రంగు చీరలో అద్భుతంగా కనిపించింది. ఈ ఫోటోల్లో వీరిద్దరూ ఒకరిపై ఒకరు ప్రేమతో చూసుకుంటూ, హగ్ చేసుకుంటూ సరదాగా పోజులిస్తూ ఉన్నారు. కొన్ని ఫోటోల్లో వారి పెంపుడు కుక్కలతో కలిసి సంతోషంగా గడుపుతున్న దృశ్యాలు కూడా ఉన్నాయి. అలాగే పూజలు చేస్తున్న ఫోటోలు, మహికా లెహంగాలో అందంగా కనిపిస్తున్న చిత్రాలు కూడా ఉన్నాయి. హార్దిక్ తన క్రికెట్ ప్రాక్టీస్ మరియు మ్యాచ్ల ఫోటోలను కూడా ఈ పోస్ట్లో జోడించాడు. ఈ జంట రెండు వేల ఇరవై ఐదులో తమ సంబంధాన్ని అధికారికంగా ప్రకటించారు. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో హార్దిక్ ఇన్స్టాగ్రామ్లో మహికాతో ఫోటోలు షేర్ చేసి రిలేషన్షిప్ను కన్ఫర్మ్ చేశాడు. అప్పటి నుండి వీరు తరచూ కలిసి కనిపిస్తూనే ఉన్నారు. విమానాశ్రయాల్లో, ఈవెంట్స్లో మరియు సోషల్ మీడియాలో. మహికా శర్మ ఇరవై నాలుగేళ్ల మోడల్ మరియు యాక్టర్. ఆమె టాప్ డిజైనర్లతో పనిచేసింది మరియు అవార్డులు కూడా గెలుచుకుంది. హార్దిక్ గతంలో నతాషా స్టాంకోవిచ్ను వివాహం చేసుకున్నాడు. వారికి అగస్త్య అనే కుమారుడు ఉన్నాడు. కానీ రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వారు విడిపోయారు. ఇప్పుడు హార్దిక్ మహికాతో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించాడు. మహికా తన జీవితంలోకి సానుకూలతలను తెచ్చిపెట్టిందని హార్దిక్ చెప్పాడు. ఈ న్యూ ఇయర్ పోస్టుకు అభిమానులు ఎంతో ఎగ్జైట్ అయ్యారు. కామెంట్స్ సెక్షన్లో బెస్ట్ జోడీ, పర్ఫెక్ట్ మ్యాచ్, హార్దిక్ మీకు చాలా సంతోషం కలగాలి అని వేలాది మంది రాశారు. మహికా కూడా హార్దిక్ తల్లితో వీడియో కాల్లో మాట్లాడిన స్క్రీన్ షాట్లు షేర్ చేసింది. అది కూడా వైరల్ అయ్యింది. హార్దిక్ పాండ్యా మరియు మహికా శర్మ జంట చాలా అందంగా, సంతోషంగా కనిపిస్తున్నారు. వీరి ప్రేమ కథ రెండు వేల ఇరవై ఐదులో అధికారికమై రెండు వేల ఇరవై ఆరులో మరింత బలపడుతుందని అనిపిస్తోంది. అభిమానులు వీరిని హార్డికా అంటూ పిలుస్తూ సపోర్ట్ చేస్తున్నారు.